దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు అక్టోబర్ మూడు నుంచి పన్నెండు తేదీ వరకు అమ్మవారి దసరా మహోత్సవాలని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కార్యనిర్వహణ అధికారి కోగంటి సునీల్ కుమార్ తెలియజేశారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. అమ్మవారి దసరా మహోత్సవాల్లో భాగంగా తొలి రోజు మూడవ తేదీన శ్రీ బాల త్రిపుర సుందరీదేవిగా అలంకరణ నిర్వహిస్తామని చెప్పారు. అదేవిధంగా నాలుగో తేదీన గాయత్రీదేవి, ఐదో తేదీన శ్రీకాశి అన్నపూర్ణాదేవి, ఆరో తేదీన శ్రీ భద్రకాళిదేవి, ఏడవ తేదీన శ్రీ గౌరీదేవి, ఎనిమిదవ తేదీన శ్రీ మహాలక్ష్మీదేవి, తొమ్మిదిన శ్రీ సరస్వతీదేవి, పదిన శ్రీ దుర్గాదేవి, పదకొండున శ్రీ మహిషాసుర మర్దినిదేవి, చివరి రోజు పన్నెండో తేదీ శనివారం శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకి దర్శన భాగ్యం కల్పించనున్నట్లు తెలియజేశారు.
ఉంటాను. శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం, కంఠంరాజు కొండూరు గ్రామం, దుగ్గిరాల మండలం. కార్యనిర్వహణాధికారిగా గత శుక్రవారం నేను బాధ్యతలను తీసుకుని ఉన్నాను. నా పేరు సునీల్ కుమార్. నేను గతంలో ఉండవల్లి దేవస్థానం గ్రూప్ గ్రూప్ దేవస్థానం నందు కార్యనిర్వహణాధికారిగా చేసేవాడిని. కమిషనర్ గారి ఉత్తర్వుల మేర ఉండవల్లి గ్రూప్ దేవస్థానం నుంచి శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానానికి గత శుక్రవారం వచ్చి ఇక్కడ బాధ్యతలు స్వీకరించి ఉన్నాను. స్వామి అమ్మవారి దేవస్థానం నందు ది మూడు పది రెండు వేల ఇరవై నుండి అలాగే పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు అమ్మవారి దేవస్థానం నందు దసరా నవరాత్రి ఉత్సవాలు మహా ఘనంగా జరుగుతాయి. మూడు పది రెండు వేల ఇరవై నాలుగున ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజున అమ్మవారి బాలా త్రిపుర సుందరి దేవిగా, నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం శ్రీ దేవిగా, ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం శ్రీ కాశీ అన్నపూర్ణాదేవిగా, ది ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం శ్రీ భద్రకాళీదేవిగా, ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శ్రీ గౌరీదేవిగా, ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం శ్రీ మహాలక్ష్మీదేవిగా, తొమ్మిది పది పది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం శ్రీ సరస్వతీదేవిగా, పది పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం శ్రీ దుర్గాదేవిగా, పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం శ్రీ మహిషాసుర మర్దని దేవిగా, పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారికి అమ్మవారి దర్శనం కలుగుతుందండి. కావున గ్రామస్తులు, చుట్టుపక్కల ఉన్న గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ది మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు అమ్మవారి దేవస్థానానికి విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు గావించి అమ్మవారి కృపకు కృపా కటాక్షములకు పాత్రలు.